కొత్తగా ఈ మధ్య శిల్పా సహకారు, శిల్పా మహిళా బ్యాంకు, ఆడ వాళ్ళందరూ ఉన్నారు, మార్కెట్ యార్డ్ నుంచి వాళ్ళని ఖాళీ చేసేయాలి అని చెప్పేసి నోటీసు పంపిస్తారు. మినరల్ వాటర్ ప్లాంట్ దగ్గరికి పోయి మీరు మర్యాదగా మినరల్ వాటర్ ప్లాంట్ మాకు అప్పచెప్పాలి. ఎవరు అప్పచెప్తాను? అప్పచెప్పడం ద్వారా మీ డబ్బులు పెట్టినావా? సొంత డబ్బులు పెట్టి చేస్తాం, మీరు చేయండి. శిల్పా మోహన్ రెడ్డి 30 మినరల్ వాటర్ ప్లాంట్లు పెడితే మీరు 40 పెట్టమని చెప్పి కదా మేము కోరుతాము. కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి, అది మన నాయకులు కూడా ఒప్పుకున్నారు. గవర్నమెంట్ మీద దృష్టి పెట్టి ప్రజలకి సుపరిపాలన అందించాలని ఒకే ఒక లక్ష్యంతో పార్టీని, కార్యకర్తల్ని మనం కొంచెం దూరం చేస్తున్న మాట వాస్తవం. అంటే ప్రజలకే ఈ పని జరగాలి, ప్రజలకు అన్ని పథకాలు వెళ్ళాలి, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెయ్యాలి అని చెప్పేసి ఆయన చేయాలని ఒక తపనతోటి వెళ్ళి చేశారు. ఆ రోజు చాలా మంది చెప్పినారు, అన్నా పక్కా తెలుగుదేశం అన్నా, లేకపోతే పక్కా పార్టీ అన్నా, మనకు ఓటు ఏమీ వేయడన్నా అంటే కూడా ఏ లేదు, ఆయన మనసు మారచ్చేమో, చేయండి, నిజమైన పేదలైతే చేయండి అని చెప్పేసి అందరికీ కూడా చేసినారు. కానీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చేసరికి తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయినారు, మన పార్టీ వాళ్ళు మన పార్టీకి వేసుకున్నారు, వాళ్ళు మాత్రం మనకి వేసింది. కార్యకర్తలు కూడా వెళ్ళి అడగాలంటే అన్ని నేరుగా ఇస్తున్నారు కాబట్టి కార్యకర్తలకు కూడా ఒక గ్యాప్ వచ్చింది. దీన్ని జగనన్న కూడా అర్థం చేసుకున్నారు. జగనన్న కూడా మీరు చూసే ఉంటారు ఆ స్పీచ్, జగన్ 2.0, జగన్ రెండోసారి పరిపాలన ఏ రకంగా ఉంటుందంటే ప్రతి ఒక్క కార్యకర్త కాలర్ ఎగరేసుకునేలాగా ఉంటుంది అని చెప్పేసి చేస్తా ఉన్నారు. వైఎస్ జగన్ 2.0 ఈసారి కార్యకర్తల పరిపాలన.
ఈసారి వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం పరిపాలన ఎలా ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తారు. అలానే ప్రజల్ని దూరం చేస్తాం, ప్రజలకు న్యాయం చేస్తూ కార్యకర్తలే పరమావధిగా భావించి కార్యకర్తల్ని పెద్దపీట వేసి కార్యకర్తల్ని ముందు వరుసలో కూర్చోబెట్టి కార్యకర్తలే పార్టీ అని చెప్పేసి ఈసారి చేస్తారు. అక్కడే కాదు, మన పార్టీ రిస్ట్రిక్షన్స్ వల్ల మేము కూడా కొన్నిసార్లు తప్పులు చేసింటాం. మొదటిసారి కాబట్టి నేను కూడా తప్పులు చేసింటాను, దానికి కూడా నన్ను క్షమించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈసారి నంద్యాలలో కూడా అటువంటి తప్పులు జరగవు, జరగనివ్వము. ఎవరైతే మనకి అండగా నిలవాల్సిన సమయంలో మనల్ని వద్దు అని చెప్పేసి మన ఇల్లు దాటి వెళ్ళారో వాళ్ళని తిరిగి చేసుకునే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా తెలియజేస్తాం. అవసరమైతే మన వాళ్ళని బలపరచాలంటే బలపరుస్తాం. నాయకులు అక్కడ ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకి సహకారం కావాలంటే ఆ సహకారం అందిస్తాం, ఆ కార్యకర్తకి ఆ నాయకుడికి అండగా నిలుస్తాము. కానీ ఒక్కసారి మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాత్రం ఆలోచించమని చెప్పేసి కూడా కోరుతూ తెలియజేస్తాం. వచ్చేసారి మీరందరూ కూడా 5 సంవత్సరాలు మనం కోల్పోయినాం, కానీ ఇది జస్ట్ ఇంటర్వెల్ బ్రేక్ మాత్రమే. సినిమా సెకండ్ హాఫ్ లో ఉంటుంది. Second half cinema, first half Pushpa 1 అయితే సెకండ్ హాఫ్ పుష్ప 2. చూస్తా ఉన్నారు. రప్ప రప్ప అని మనమనాల్సిన పనులు. తెలుగుదేశం నాయకులు పాప ఆ అబ్బాయికి మెంబర్షిప్ కూడా ఉంది, తెలుగుదేశం కార్యకర్త అబ్బాయి, ఆ అబ్బాయి పట్టుకొచ్చినాడు బయటికి, జగనన్న 2.0లో రప్ప రప్ప.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.